Super star Mahesh Babu హీరోగా, Pooja Hegde హీరోయిన్గా వంశీ పైడిపల్లి దర్శకత్వంలో తెరకెక్కుతున్న తాజా చిత్రం Maharshi. ఈ సినిమాలో మహేష్ ఎన్ని షేడ్స్ చూపించబోతున్నారో కానీ ఈ సినిమా గురించి బయటకు వస్తున్న ఒక్కో వార్త చూస్తుంటే అంచనాలు మరింత పెరుగుతున్నాయి. ఇప్పటికే ఈ సినిమాతో మహేష్ రైతులను ఉద్దేశించి మంచి సందేశం ఇవ్వబోతున్నారని తెలిసిపోయింది. అలాగే Mahesh Babu ఈ సినిమాలో మూడు విభిన్న పాత్రల్లో కనిపించబోతున్నారని సమాచారం. అయితే ఈ సినిమా విడుదల విషయంలో మాత్రం ఇప్పటికే చాలా సస్పెన్స్ నడిచింది. దాంతో ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున విడుదల కాబోతుందని నిర్మాత దిల్ రాజు ఖరారు చేశారు. దీంతో మహేష్ అభిమానుల ఆనందానికి హద్దులే లేవు. కానీ ఈ సినిమా ఇరవై ఐదవ తారీఖున ఎందుకు ఫిక్స్ చేశారో అర్థమైపోయిందని Mahesh Babu అభిమానులు అంటున్నారు. అదేంటంటే TELUGU సినిమా పరిశ్రమలో సూపర్ స్టార్ Mahesh Babu ఇప్పటి వరకు ఇరవై నాలుగు సినిమాల్లో నటించారు. ఇప్పుడు Mahesh Babu తాజాగా వంశీ పైడిపల్లి దర్శకత్వంలో నటిస్తున్న Maharshi సినిమా ఇరవై ఐదవది కావడంతో ఈ సినిమాను కూడా ఇరవై ఐదవ తారీఖున విడుదల చేసేందుకు సిద్ధం చేశారని సోషల్ మీడియాలో Mahesh Babu అభిమానులు చెప్పుకుంటున్నారు. Maharshi చిత్రంలో Mahesh Babu సరసన కథానాయికగా Pooja Hegde నటిస్తుండగా ఒక కీలక పాత్రలో అల్లరి నరేష్ నటిస్తున్నారు. అశ్విని దత్, దిల్ రాజు, పీవీపీ నిర్మిస్తున్న ఈ సినిమా ప్రస్తుత షూటింగ్ హైదరాబాద్ లో జరుపుకుంటుంది. Mahesh Babu క్యారెక్టర్స్ లో పలు షేడ్స్ ఉంటాయట. స్టూడెంట్ గా, బిలీనియర్ గా, ఆధునిక రైతుగా మహేష్ కనిపిస్తారని తెలుస్తోంది. ఆల్రెడీ రెండు లుక్స్ ను రిలీజ్ చేశారు. తాజాగా ఈ సినిమా నుండి మరో పోస్టర్ నెట్ లో చక్కెర్లు కొడుతుంది. Maharshi నుండి తాజాగా విడుదలైన మరో లుక్ చూస్తుంటే స్టూడెంట్ పోర్షన్ లోనిదని తెలుస్తోంది. ఈ ఫోటో చూసి ఏం సక్కగున్నారో అంటూ Mahesh Babu అభిమానులు సంబరపడుతున్నారు. ఈ సినిమాలో రిషిగా Mahesh Babu, రవిగా అల్లరి నరేష్, మహాపాత్రలో Pooja Hegde నటిస్తున్నారని సమాచారం. Maharshi చిత్రం ఏప్రిల్ ఇరవై ఐదున వరల్డ్ వైడ్ గా విడుదల కానుంది. ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.